ఉత్తర ఫల్గుని నక్షత్ర లగ్నంలో సీతారాములకు ఊర్మిళా లక్ష్మణులకు వివాహ ముహూర్తాన్ని పెద్దలు నిర్ణయించారు. అదే సమయంలో వశిష్ఠ విశ్వామిత్రులు మరో విషయాన్ని కూడా ప్రస్తావించారు. అదేంటంటే జనకుడి తమ్ముడైన కుశధ్వజుడికి కూడా ఇద్దరు కుమార్తెలున్నారు. వారు మాండవి, శృతకీర్తి. వారిలో మాండవిని భరతుడికి, శృతకీర్తిని శత్రుఘ్నుడికిచ్చి వివాహం చేస్తే రెండు వంశాలు వర్ధిల్లుతాయని దశరథ జనకులకు వశిష్ఠ విశ్వామిత్రులు చెప్పారు. అందుకు వారిద్దరూ సంతోషంగా అంగీకరించారు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకు సీతా, ఊర్మిళ, మాండవి, శృతకీర్తులనిచ్చి ఒకే ముహూర్తానికి వివాహం చేయించాలని పెద్దలు నిర్ణయించారు. వెంటనే మిథిలా నగరంలో పండుగ వాతావరణం వచ్చేసింది. రామలక్ష్మణులు అయోధ్యలో దశరథుడితో పాటే ఉంటారు. కానీ భరత శత్రుఘ్నులు కేకయ రాజ్యంలో ఉంటారు. భరతుడి తల్లి కైక పుట్టిల్లే కేకయ రాజ్యం. కైక సోదరుడు యుధాజిత్తు, అతనికి వారసులు లేరు. అందుకే మేనమామ రాజ్య సంరక్షణ కోసం భరత శత్రుఘ్నులు కేకయ రాజ్యంలో ఉండేవారు. వివాహ సమాచారం అందిన వెంటనే భరత శత్రుఘ్నులు కేకయ రాజ్యం నుంచి మిథిలకు వచ్చారు. అలా శుభ ముహూర్తంలో సీతారాములకు, ఊర్మిళా లక్ష్మణులకు, మాండవీ భరతులకు, శృతకీర్తి శత్రుఘ్నులకు అద్భుతంగా వివాహం జరిగింది. సీతారాముల కళ్యాణ వైభోగం గురించి రామాయణంలో అద్భుతంగా వివరించారు. ఇప్పటికీ కళ్యాణం అంటే మనకు మొట్టమొదటగా గుర్తు వచ్చేది సీతారాముల కళ్యాణమే. అంత అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం జరిగింది.